హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకైతే నేను కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఇదైతే పడుకునే విధానము. మనం ముందు పడుకునేప్పుడు శవాసనంలో అయితే పడుకోవాలి త్రీ మినిట్స్, అప్పుడు బాడీ రిలాక్స్ అవుతుంది. తర్వాత కుడి చేతి వైపు త్రీ మినిట్స్ పడుకుని ఎడం చేతి వైపు త్రీ మినిట్స్ పడుకోవాలి. తర్వాత తర్వాత మనకి నచ్చిన విధంగా అయితే పడుకోవచ్చు. ఎడం వైపు తిరిగి పడుకుంటే మనకి గుండె కింద జీర్ణక్రియ ఉంటుందండి, జీర్ణశక్తి బాగా అవుతుంది, మన మైండ్ కూడా బాగా పనిచేస్తుంది షార్ప్గా మెదడు. స్వీటు హాటు తిన్న వెంటనే మనకి ఆ స్వీట్ తిన్న వెంటనే దాహం అనిపిస్తుంది, హాట్ తిన్న దాహం అనిపిస్తుంది. అప్పుడు కూల్ వాటర్ ఏదైనా తాగాలనిపిస్తుంది, కానీ అది అస్సలు మంచిది కాదండి, అజీర్తి చేస్తుంది. తిన్న ఫుడ్ తొందరగా అడగదు, మనకి కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. అందుకు మనం వేడిగా ఏదైనా తాగితేనే బెటరు, టీ కాఫీలు. అందుకే టీ టైం స్నాక్స్ అంటారు చూసారా పెద్దలు. ఇది జీలకర్ర బెల్లం రెండు సమానంగా తీసుకుని బాగా నలిపేసి వీటిని ఒక స్పూన్ తింటే బాగా నీరసించి ఉన్న వ్యక్తి ఇమీడియట్గా కోలుకుంటారండి. నీరసం తగ్గి యాక్టివ్గా ఉంటుంది. బాగా జ్వరం తగ్గిన వాళ్ళు, జ్వరం పడి లేచిన వాళ్ళకు కూడా ఇది పెడితే బాగా పనిచేస్తుంది. ఇవైతే ఫ్రూట్స్. డిన్నర్కి వెళ్ళినప్పుడు మనకి టేబుల్ నిండా పళ్ళు కనిపించగానే ముందు ఏ పళ్ళు తినాలని ఆలోచిస్తాము. పుల్లటి పళ్ళు ఎప్పుడూ కూడా భోజనానికి ముందు తినాలండి. భోజనం అయ్యాక అరటి పండు తింటే చాలా మంచిది. మినుముతో చేసింది ఏదైనా కూడా ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ మినప వడియాలు కనుక మనకు ఆరోగ్యంలో డైలీ మెనూలో చేయించుకుంటే మన వెన్నుకి చాలా బలాన్ని ఇస్తాయి. కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు కూడా ఇది తింటే చాలా బాగా పనిచేస్తాయండి. అయితే వాటర్ మిలాన్ పుచ్చకాయ, ఇది వేసవికాలంలో ఇది కనుక ముక్కలు కోసుకు తిన్నా, జ్యూస్ చేసుకు తాగినా కూడా ఎండాకాలంలో మనకైతే వేడి చేయొద్దు. యూరిన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ అన్నీ మంట వేడిని తగ్గిస్తుంది, దాహం తీరుస్తుంది. ఉల్లికాడలు బీపీని కంట్రోల్ చేసి గుండె ఆరోగ్యాన్ని పెంచుతాయండి. పాన్ కానీ తమలపాకు కానీ తిన్న వెంటనే నోరంతా పొక్కిపోతే చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకోండి. పెరుగు తొందరగా తోడుకోవాలంటే కాచిన పాలల్లో కొంచెం పెరుగు వేసుకుని పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేసుకుని మూత పెట్టుకుని గిన్నె పోర్లిస్తే ఇది మూడు గంటల్లో తొందరగా తోడుకుపోతుంది మనకి. బాడీ బాగా హీట్ చేసినప్పుడు ఈ పెరుగులో ఒక ఒక కప్పులో పెరుగు వేసుకుని ఒక స్పూన్ పంచదార వేసుకుని తింటే బాడీ హీట్ లాగేస్తుందండి, చలవ చేస్తుంది. ఇది బాగా పనిచేస్తుంది. ఆయాసం అది ఉన్న వాళ్ళకైతే ఇట్లా పనికిరాదండి, నార్మల్ వ్యక్తులకైతే ఇది బాగా పనిచేస్తుంది. ఉడికే ఉడికే అన్నము వేడి వేడి అన్నం పెట్టుకుని తింటే మనకి కొంచెం రక్తపోటు పెరిగే ప్రమాదం ఉందండి. అందుకు కొంచెం అతివేడిగా కాకుండా కొంచెం చల్లగా తింటేనే బెటరు. మరి అతివేడి వస్తువులు కానీ అతి చల్ల వస్తువులు కానీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు.